హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను చీరకి ఫాల్ వేద్దాం అనుకుంటున్నాను. ఈ చీరకి సేమ్ కలర్ ఫాల్ అయితే తెచ్చుకున్నాను. అదేవిధంగా మనము చీర ఫాల్ తెచ్చుకునేటప్పుడు దారప్రీలు కూడా సేమ్ కలర్ అయితే తెచ్చుకోవాలి. చీర ఫాల్ వేసేటప్పుడు మనకి జిగ్జాగ్ ఓవర్లాక్ మిషన్ లేకున్నా కానీ, అంటే జిగ్జాగ్ ఓవర్లాక్ అంటే ఒకటేని, కొంతమంది జిగ్జాగ్ అంటారు, కొంతమంది ఓవర్లాక్ అంటారు. ఆ మిషన్ మన దగ్గర లేకున్నా కానీ నార్మల్ మిషన్తో అందంగా కుట్టు నీట్గా వచ్చేలా, చివరి వరకు వచ్చేలా ఎలా వేసుకోవాలి. ఇంకా ఫాల్ని ఈ విధంగా కనుక మనం తడిపేసి ఆరేసుకున్నామంటే ఐరన్ చేయకుండా నీట్గా, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. కొన్ని కొన్ని ఐడియాస్తో కుట్టే విధానం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చీర ఫాళ్ళు బయటకి ఇచ్చే కంట మనం ఇంట్లోనే అందంగా రెడీ చేసుకోవచ్చు. చేతితో కుట్టకంట, చేతి పంపకం లేకుండా మిషన్తోనే కుట్టుకోవచ్చు. ఎప్పుడైనా కానీ మనం ఫాల్ కానీ లైనింగ్ కానీ తడిపేసుకున్న తర్వాత గట్టిగా పిండకుండా ఎలా మనం మడత మీద తడిపామో అలానే ఉంచేసుకోవాలి. లైనింగ్ అవని ఫాల్ అవని ఇది పిండకుండా దండ మీద వేయకుండా నేలపైన ఈ విధంగా మనం వేసేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ముడతలు రాకుండా ఇది ఐరన్ చేసినట్టుగానే ఆరిపోతుంది అనమాట. స్ట్రేట్గా నీట్గా కొంచెం ముడతలు లేకుండా చూసుకొని మనం ఎన్ని ఫాల్ తెచ్చుకొని మనం తడుపుకున్నా కానీ ఈ విధంగా ఆరవేసుకోవాలి. ఇలా ఆరేసుకోవడం వల్ల ఫాల్ కుట్టిన తర్వాత చీరకి చాలా నీట్గా కనిపిస్తుంది. మామూలుగా మనము పిండేసామనుకోండి, పిండితే ముడతలు ముడతల్లాగా వచ్చి ఆ ఉగ్గులతో కుట్టామనుకోండి అంత నీట్గా రాదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వారికైతే బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అనేసి ఇలా అనుకుంటే మనకి నీట్గా ముడతలు లేకుండా అయితే ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి. కొత్తగా నేర్చుకునే వారికైతే మా ఛానల్లో స్టిచ్చింగు, అల్లికలు, ముగ్గులు అవన్నీ చాలా ఉన్నాయి, బాగా యూజ్ అవుతాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ విధంగా ఆరిన తర్వాత ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మడత వేసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి ఉండవు. చూడండి, సేమ్ ఐరన్ చేసినట్టే ఉంది కదా. మనం ఎప్పుడైనా కానీ లైనింగ్ అయినా ఫాల్ అయినా వాటర్లో తడిపేసుకున్న తర్వాత పిండకుండా ఈ విధంగా కనుక ఆరేసుకున్నామంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. చీర ఫాల్కి అయితే దారప్రీలు సేమ్ కలర్ అయితే తెచ్చుకోవాలి. ఇప్పుడు ఫాల్ని ఒక పావించు వరకు ఇలా మడత వేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి.
Sri rama all in one మా ఛానల్, అన్ని వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ చీరకైతే కొంగు ఒక సైడ్కి అయితే అల్లికి వచ్చింది, లోపల సైడ్కి అయితే కుట్టు అయితే వేసుకోవాలి. ఈ కుట్టులో కూడా చిన్న చిన్న ఐడియాస్తో మనము అందంగా నీట్గా సన్నగా ఎలా వేయాలి అన్నది అయితే చూడండి. కాటన్ క్లాత్ అయితే ఇలా చుట్టి మనం కుట్టేసుకున్నామంటే సన్నగా జిగ్జాగ్ వేసినట్టే వస్తుంది. ఇప్పుడు ఇది ఫ్యాన్సీ టైప్ కదా, ఇది చుట్టినా కానీ మనకి చుట్టదు. అలాంటప్పుడు చిన్నగా ఇలా చూడండి, కొంచెం గుంజి ఇలా చీర సైడ్ కనుక మలిసామనుకోండి, సన్నగా చిన్నగా రెండు మడతలు అయితే దానంతట అదే పడిపోతుంది. ఇలా కొంచెం గుంజాలి, గుంజి చీర వైపుకి తిప్పాలి. తిప్పితే చాలు, సన్నగా నీట్గా జిగ్జాగ్ మిషన్ లాగే కుట్టు వస్తుంది. చూడండి ఎంత చివరికైతే కుట్టు వచ్చిందో. పెద్దగా మడతలు వేసేసి పెద్ద పెద్దగా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే కుడతారు. అలా కుట్టడం వల్ల నీట్గా అనిపించదు. ఇప్పుడు చీర లోపల సైడ్కి కట్టుకుంటాం కదా, అక్కడ నుంచి ఒక 10 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకొని మనము చీర ఫాల్ అనేది కుట్టుకోవాలి. లేకుంటే మన చేత్తో పెద్ద చేయి అయితే జానడ వరకు అయితే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చీర ఫాల్ పెట్టి కొంచెం కుట్టు వేసుకున్న తర్వాత సేఫ్టీ పిన్ పెట్టాను ఆగడం కోసము. ఇప్పుడు దువ్వెనతో అయితే ఈ చీర ఫాలు చివరికి వచ్చేలా కుట్టు చివరికి వస్తుంది. ఇలా దువ్వెనతో కనుక మనం కుట్టుకున్నామంటే జిగ్జాగ్ మిషన్ కంటే చాలా అంటే చాలా అందంగా వస్తుంది ఇలా దువ్వెనతో కుట్టడం వల్ల, అంటే దువ్వెన హెల్ప్ తీసుకుని కుట్టడం వల్ల. నేను దువ్వెన ఫస్ట్ పన్నుకి చీరను ఫాలు కలిపి పెట్టి కింద నుంచి అయితే దువ్వెన రెండు దగ్గరలో ప్లాస్టర్ అయితే అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత ఈ సేఫ్టీ పిన్ తీసేసేయాలి. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఈ దువ్వెన పన్నులో నుంచే మనకి చీరను ఫాలు మొత్తం కుట్టయితే వస్తుంది. ఒకేలా చివరకు చాలా అంటే చాలా చివరకు క్లాత్ లేకుండా నీట్గా ఒకేలా అయితే కుట్టు అయితే వస్తుంది. అసలు చూడనవసరం లేదు, మొత్తం కుట్టేసినా కానీ చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి, దువ్వెన పన్నులో నుంచే ఫస్ట్ పన్ను ఉంటుంది కదా పెద్దగా, ఆ దాంట్లో నుంచి అయితే ఈ చీరను ఫాలు తీసేసుకోవాలి. మనం కింద దువ్వెన ప్లాస్టర్ పెట్టి అతికించడం వల్ల దువ్వెన అటు ఇటు జారిపోదు. ఈ విధంగా కొన్ని కొన్ని ఐడియాస్తో కనుక మనము చీర కానీ బ్లౌజులు కానీ స్టిచ్ చేసుకున్నామంటే ఈజీ అవుతుంది, మళ్ళీ నీట్గా అయితే వస్తుంది. ఇలాంటి ఈజీ మెథడ్ టిప్స్ బ్లౌజులకే కాదండి, చాలా విధాలుగా ఉన్నాయి. నేను అందుకే Sri rama all in one అని ఛానల్ పేరైతే పెట్టాము. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అన్ని విధాలుగా వీడియోస్ న్యాచురల్గా రెగ్యులర్గా రోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఎవ్వరికి డిసప్పాయింట్ అయితే ఉండదు, ఎందుకంటే రోజు వీడియోలు అప్లోడ్ చేస్తుంటాను కాబట్టి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ ఇప్పటి వరకు చేసుకోకుంటే చేసుకోండి.
ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. లాస్ట్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మడత వేసుకొని కుట్టు వేసుకోవాలి. దువ్వెన ప్లాస్టర్తో అయితే తీసేసాను. చూడండి ఎంత నీట్గా లాస్ట్కి అయితే కుట్టు ఒకేలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంత చివరికి కుట్టు అయితే వచ్చిందో చూడండి, ఎంత నీట్గా అయితే ఉందో. ఇలా కుట్టుకోవడం వల్ల, ఇది దువ్వెన పెట్టడం వల్ల ఇంత నీట్గా వచ్చిందనమాట. మామూలుగా అయితే అంత నీట్గా రాదు, అంటే అటు ఇటు అయిపోతుంది. అంత పర్ఫెక్ట్గా కొత్తగా నేర్చుకునే వరకు అయితే రాదు. ఇప్పుడు లాస్ట్ వరకు అయితే కుట్టేసుకున్నాం కదా, ఆ మలిచినది ఈ ఫాల్ అయితే ఇటు సైడ్కి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఫాల్ ఎంత వెడల్పు ఉందో అంత ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్కి కూడా నేను చేతి పంపకం చేయకుండా మిషన్ పైనే కుట్టు వేసుకుంటున్నాను. కొంతమంది చేతితో పంపకం వేస్తారు, చేతి పని చేసుకుంటారు. అలా చేసినా బాగానే ఉంటుంది, ఇలా కూడా చేయొచ్చు, నీట్గానే వస్తుంది. చూడండి, నేను ఒక 3 ఇంచీలు వెడల్పు ఉంచేసి దువ్వెన్ని ప్లాస్టర్తో ఒక సైడ్కే అతికించుకున్నాను ఈ విధంగా. ఎందుకంటే ఫస్ట్ సైడు చివరకు కాబట్టి రెండు సైడ్లు అతికించిన కుట్టొస్తుంది. ఇప్పుడు సగంలో కాబట్టి ఒక సైడ్కే దువ్వెన అతికించుకోవాలి. ఈ దువ్వెన ప్లాస్టర్ పెట్టడం వల్ల కింద చీర ఎప్పుడైనా కానీ మనము ఫాల్ కుట్టేటప్పుడు నీట్గా సమానంగా అయితే రావు కొన్ని కొన్ని చీరలకి. అలాంటప్పుడు ఇలా దువ్వెన పెట్టడం వల్ల సమానంగా కింద క్లాత్ ముడతలు పడకుండా, చీర క్లాత్ ముడతలు పడకుండా కుట్టు అయితే వస్తుంది. మనకి కనిపించదు కదా, పైనుంచి ఫాల్కే కుట్టు వేస్తాము, కింద చీర ముడుతుందా లేదనేది అంతగా నీట్గా పర్ఫెక్ట్గా తెలియదు. ఇలా దువ్వెన పెట్టడం వల్ల చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. చూడకుండా ఒకేలా హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా అయితే కుట్టు వస్తుంది. లాస్ట్ వరకు కుట్టేసిన తర్వాత ఇటు సైడ్కి కూడా సేమ్ తిప్పేసుకోవాలి. 5 నిమిషాల్లో మనకి చీర ఫాల్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, చాలా అంటే చాలా ఈజీ. ఎంత అందంగా అయితే వచ్చిందో చూడండి. జిగ్జాగ్ వేసినా కానీ ఇంత నీట్గా రాదు. చివరికి లాస్ట్కి అయితే కుట్టు వచ్చింది. ప్రతి దానికి చీర ఫాల్కి కుట్టు అయితే పడింది. ఈజీగా కుట్టేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ఐడియాస్తో అందంగా చీర ఫాల్ను కుట్టేసుకోండి. నేను
ఎంత కాస్ట్లీ చీర అయినా ఈ విధంగా అందంగా కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంగు అయితే ఇలా వచ్చింది. Bye friends.